నిర్మాణరంగంలో వేగం పెంచడం, కార్మికులకు మేలు చేసే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తోంది. దీనిని కొందరు అక్రమార్కులు అనుకూలంగా మలుచుకుని తెలంగాణకు ఎగుమతి చేస్తూ కోట్ల రూపాయలు ఆర్జిస్తున్నారు. ఈ దందాపై ఉభయ గోదావరి జిల్లాల అధికారులు సమగ్ర విచారణ చేయడం ద్వారా పాత్రధారుల బండారం బయటపడే అవకాశం ఉంది.
కాదేది అక్రమాలకు అనర్హం అన్నట్లు కొందరు వ్యాపారులు చెలరేగిపోతున్నారు. ప్రభుత్వం సుదుద్దేశంతో నిర్వహిస్తున్న ఉచిత పథకాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. సరిహద్దు గ్రామాలే అడ్డాగా దందా సాగిస్తున్నారు. తూర్పుగోదావరిలోని చిడిపి, కుమారదేవం, వేగేశ్వరపురం, ఆరికిరేవుల రీచ్లు నిల్వ కేంద్రాల నుంచి తెలంగాణకు యథేచ్ఛగా ఇసుక సరఫరా అవుతోంది. ఏలూరు జిల్లాలోని సరిహద్దు గ్రామాల్లో నిర్మాణాలకు ఇసుక అవసరమని తీసుకెళ్తూ అక్కడి నుంచి తెలంగాణకు తరలిస్తున్నారు. జనవరి నుంచి సీతానగరానికి యాభై వేల మెట్రిక్ టన్నులు, రాఘవాపురానికి ముప్పై వేల టన్నులు, ఎర్రగుండవల్లి, జీలుగుమిల్లికి పదివేల మెట్రిక్ టన్నుల ఇసుక తరలింది. ఆయా గ్రామాల్లో తొంభై వేల మెట్రిక్ టన్నుల ఇసుకతో చేపట్టిన నిర్మాణాలు లేవు. దీంతో ఇసుక పక్కదారి పట్టినట్లు జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారులు నిర్ధారించారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం వల్ల టన్ను ధర నూట అరవై ఉండగా తెలంగాణకు దళారులు టన్నుకు రెండు వేల ఐదు వందల చొప్పున విక్రయిస్తున్నారు. ఇలా తొంభై వేల టన్నుల ఇసుకను సుమారు ఒకటి పాయింట్ నాలుగు నాలుగు కోట్లకు కొనుగోలు చేసి ఇరవై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలకు విక్రయించినట్లు సమాచారం. ఇసుక పక్క రాష్ట్రాలకు తరలకుండా అడ్డుకునేందుకు అంతర్రాష్ట్ర సరిహద్దు ప్రాంతాల్లో చెక్పోస్టులు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ఆదేశించినా ఎక్కడా అవి లేవు. ఈ నెల పదిన తెలంగాణ సరిహద్దులోని ఏడు గ్రామాలకు రెండు వందల ఎనభై తొమ్మిది ఆర్డర్లు వస్తే ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఒక్క మెట్రిక్ టన్నుల ఇసుక తరలింది. విచారణ ప్రారంభమవడంతో పదకొండు నుంచి ఇరవై వరకు కేవలం నలభై రెండు ఆర్డర్లకు వెయ్యి మెట్రిక్ టన్నులే వెళ్లింది. అంటే పది రోజుల వ్యవధిలో స్థానికంగా ఏడు వేల ఆరు వందల ముప్పై ఒక్క టన్నుల వినియోగం తగ్గిపోవడం బట్టి ఏ స్థాయిలో అక్రమాలు జరిగాయో అర్థం చేసుకోవచ్చు. స్థానికంగా ఫిర్యాదు అందడంతో పది రోజులుగా తూర్పుగోదావరి జిల్లా భూగర్భ గనుల శాఖ అధికారులు సమగ్ర విచారణ చేపట్టారు. పెద్ద ఎత్తున ఇసుక రాష్ట్ర సరిహద్దులు దాటినట్లు నిర్ధారించారు. తూర్పులో అంతర్రాష్ట్ర సరిహద్దులు లేకపోవడంతో ఏలూరు కలెక్టర్కు నివేదిక పంపించారు. దీని గురించి గనుల శాఖ అధికారి ఫణిభూషణ్ రెడ్డి వద్ద ప్రస్తావించగా ఇసుక రాష్ట్ర సరిహద్దులు దాటిన మాట వాస్తవమేనని సమగ్ర విచారణ నివేదికను రెండు జిల్లాల కలెక్టర్లకు అందజేశామన్నారు.